బ్రాండ్ న్యూ డీసీడీని రికగ్నైజ్ చేయడానికే the great leaders, legendary couples, మనందరి mentor, V M C M member Purushottama Das sir and Purna madam, please come dais.
बारह तरीके से तुझको प्यार जताऊंगा रे। बारह मिनट भी लगता है अब ना तेरे बिन रह पाऊंगा रे। जनवरी में जब आएगी विंटर, ऑन कर लेंगे चाहत का हीटर।
Good morning. పొద్దున్న నుంచి మేడంని చూసి చూసి బోర్ కొడుతుంది. బోర్ కొడుతుందా? లేదు కదా. డ్రీమ్ బిల్డ్ అవ్వాలి. సో నేను కూడా మీ ప్లేస్లో అక్కడ కూర్చొని డ్రీమ్ బిల్డ్ చేసుకొని ఈరోజు ఈ స్టేజ్ మీదకి ఎక్కిన. సూపర్ కదా. సో ఖచ్చితంగా నాతో అయ్యింది అంటే మీతో కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు గీతా జాన్ రెడ్డి, నేను హయత్ నగర్లో ఉంటానన్నమాట. ఈ బిజినెస్ స్టార్ట్ చేయబట్టి నేను ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఎక్సలెంట్ బిజినెస్ అండి, ఎక్సలెంట్ బిజినెస్ అవకాశము. నిజంగా ఇది ఇంత గొప్ప బిజినెస్ అని నాకైతే తెలియదు. స్టార్ట్ చేసిన ఆర్గానిక్ ప్రోడక్ట్ అన్నారు, హెల్త్ బాగుంటుంది అన్నట్టు స్టార్ట్ చేసిన. సో స్టార్ట్ చేసినప్పుడు బిజినెస్ అవకాశం అని కాదు, నిజంగా ఎక్సలెంట్ అండి. నేను అనుకోని డ్రీమ్స్ కూడా, అసలు కలలు ఇంత పెద్ద కలలు ఉంటాయని నాకు తెలియదు. వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత నా కలలకు అంతు లేకుండా అయిపోయింది. ఒక డ్రీమ్ అచీవ్ అయినా అంటే ఇంకో డ్రీమ్కి స్టార్ట్ అయిపోతుంది అనమాట. మానవ నైజం అది. ఎస్ అన్నో. ఇంతకుముందు ఒక లీడర్ మాట్లాడిరు, కార్ తీసుకోవాలి, లగ్జరీ కార్ అంటే పెట్రోలు, మైలేజు అవన్నీ చూస్తాం ఎప్పుడు జాబ్లో ఉన్నప్పుడు. ఎస్ అన్నో. సేమ్ సిచ్యువేషన్ ఈ బిజినెస్లో. రీసెంట్గా నేను గోల్డ్ తీసుకోవడం జరిగిందనమాట. సో చాలామంది ఆలోచిస్తారు ఏమనంటే, అమ్మ డెబ్బై వేలు డెబ్బై ఆరు వేలు ఇప్పుడు తులం గోల్డ్ మనం కొనడం అవసరమా అని చెప్పి. కానీ ఈ బిజినెస్లో ఉన్న లీడర్స్కి ఆ రేటు ఎంత పెరిగినా సరే దాంతోపాటు ఇన్కమ్ పెరుగుతుంది. ఎస్ అన్నో. ఇప్పుడు ఎంత పెరిగినా మనం కొనగలుగుతామన్న నమ్మకం అనేది నాకు వచ్చింది. సో అందుకే తీసుకోగలిగినాం. ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ తులం ఉన్నప్పుడు కూడా గ్రామ్ కూడా కొనలేని పరిస్థితి నాది, ఒక్క గ్రామ్ కూడా. కానీ ఇప్పుడు నాలుగు తులాలు తీసుకున్నా. బాగుందా లేదా? సూపర్ కదా. మా సార్ మా సార్ హెల్ప్ ఏం లేదు అంటే ఒక రూపాయి కూడా నేను ఆయన అడగలే. ఈ బిజినెస్ నుండి నేను నాలుగు తులాలు కొనుక్కున్నా. నా నా మైండ్ సెట్ ఒకటే అండి, తల్లిదండ్రులు అత్తమామలు ఇచ్చిన ఆస్తులు నావి కావు, నేను సంపాదించుకున్నవే నేను నా దగ్గర ఆస్తి ఉంది అని నేను చెప్తా.
సో నా మైండ్ సెట్ అదే చిన్నప్పటి నుంచి. భూమి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నా మైండ్లో ఉండేది నాకేం లేదు, నేనేం సంపాదించిందో అదే నాది. సో ఆ మైండ్ సెట్తో ఉన్నా కాబట్టే ఇంత స్ట్రాంగ్ డ్రీమ్ చేసుకొని నేను ఈ బిజినెస్లో ముందుకు వెళ్తున్నా. నిజంగా ఎక్సలెంట్ అండి. డ్రీమ్స్ అంటే అసలు డ్రీమ్స్ అన్న పదానికి అర్థం అనేది నాకు ఈ వెస్టీజ్ అవకాశం వచ్చిన తర్వాత తెలిసింది. ఏదో కొత్త బండి కొనుక్కుంటే చాలు టూ వీలర్ అని చెప్పి ఉద్దేశంతో ఉన్న పర్సన్ని నేను జాబ్ చేసే రోజుల్లో టూ వీలర్ ఏదో ఒకటి కొనుక్కుంటే చాలు అని, కానీ ఎనిమిది లక్షలు పెట్టి ఫస్ట్ కార్ తీసుకున్నా నేను, షిఫ్ట్ కార్. సో చాలా హ్యాపీ. ఆ కార్ కొన్నప్పుడు కూడా చాలామంది ఎగతాళి చేసిర్రు నన్ను. అంటే కార్ కొన్నప్పుడు కాదు, పోస్టర్ వేసినప్పుడు చాలామంది కారు అవసరమా నీకు అవసరమా, అదే మూడు వేలు బండిలో పోస్తే నెల మొత్తం అవుతుంది కదా కదా, కార్ అయితే మీకు my petrol పోయాలి, ఖర్చు ఎక్కువ వస్తుంది అని అన్నారు. నీకు అవసరమా అని అన్నారు. నేను ఎవరిని పట్టించుకోలే. ఇంతకుముందు ఒక మేడం చెప్పారు, గులాబీ పువ్వు తెంపుకో అంటే గులాబీ పువ్వు దగ్గరికి వెళ్ళాలంటే దాని కింద కింద ఉన్న ముళ్ళు ఉంటుంది కదా, సో ఆ ముళ్ళుని తట్టుకునే శక్తి ఉండాలి ఖచ్చితంగా. అలాంటి ముళ్ళులు ఎన్నో ఉండే నాకు కూడా. రీసెంట్గా బెంజ్ కార్ పోస్టర్ వేసిన, చాలా మంది ఎగతాళి చేస్తారు, చాలా మంది నవ్వుతున్నారు, నువ్వా బెంజ్ కారా అని. తెచ్చి చూపిస్తా ఖచ్చితంగా డిసెంబర్లో, హండ్రెడ్ పర్సెంట్ అది. సో ఆ ధైర్యము, ఈ ధైర్యం నాకు ఇంత ధైర్యం ఉందని నిజంగా నాకు కూడా తెలియదు, వెస్టీజ్లోకి వచ్చినాక తెలిసింది నిజంగా. బెంజ్ కార్ అంటే, అండ్ ఇంకో మాట చెప్తా, షిఫ్ట్ కార్ తీసుకున్నప్పుడు మా సార్ అసలు నాకు సపోర్ట్ చేయలే, వద్దు వద్దు వద్దు. కార్ తీసుకొని ఇంటికి వచ్చేంత వరకు గులుగుతూనే ఉన్నారు, అసలు అవసరమా కార్ అవసరమా అని. కానీ రీసెంట్గా బెంజ్ కార్ గురించి డిస్కషన్ జరిగినప్పుడు ఆయన ఒక్క మాట అనలే, అమ్మో నువ్వు అన్నావంటే తెస్తావు ఖచ్చితంగా, అది నీతోటి అవుతుంది అని చెప్పి ఆయనకు నమ్మకం వచ్చింది. ఓకేనా? ఇక్కడ సింగిల్ లేడీస్ ఎవరన్నా ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే సార్ సపోర్ట్ లేదు అని ఎవ్వరు కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ ఇన్కమ్ వచ్చింది అంటే మీ సార్ కూడా వస్తారు మీతో ఖచ్చితంగా, ఆయన కూడా వస్తారు. సో మీ కార్ మీ సక్సెస్ జర్నీలో ఆయనది కూడా పార్ట్ ఉంటుంది. సో నేను డ్రీమ్ పెట్టుకున్న ఇయర్ డిసెంబర్ వరకు బెంజ్ కార్, నా లైఫ్ స్టైల్ డియూసిడి వీడియోస్ చూసారు కదా ఇంతకుముందు వచ్చిన లీడర్స్ అందరివి, ఆ వీడియోలో నా బెంజ్ కార్తో ఉండాలి షార్ట్ ఒకటి అది. సో అది డ్రీమ్ చేసుకున్నా అది ఖచ్చితంగా అవుతుంది. సో డ్రీమ్ పెట్టుకోండి, పెద్దగా డ్రీమ్ చేయండి. చిన్న చిన్న డ్రీమ్స్ ఉండే వాళ్ళకి ఈ బిజినెస్ సెట్ కాదు, పెద్ద డ్రీమ్స్ పెట్టుకోండి, ఖచ్చితంగా అచీవ్ అవుతారు. Thank you so much నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. స్టార్ డైరెక్టర్లో తీసుకున్నా నేను పురుషోత్తం దాస్ సార్ తోటి, ఓకే, మళ్ళీ డిసిడి లెవెల్లో తీసుకున్నా, నెక్స్ట్ డియూసిడిలో ఖచ్చితంగా తీసుకుంటా. Thank you so much. Back to you.